Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. మొదటగా సింగపూర్ పర్యటనకు ఉత్తమ టీచర్లు. ఇరవై ఏడు ఈ నెల ఇరవై ఏడు నుంచి వారం రోజుల పాటు పర్యటన, అక్కడి విద్యా విధానాలపై అధ్యయనం. డెబ్బై ఎనిమిది మంది ఉత్తమ ఉపాధ్యాయులను సింగపూర్ పర్యటనకు పంపుతున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వరకు వీరి పర్యటన కొనసాగుతుంది. అక్కడి సింగపూర్లో ఉన్నటువంటి పాఠశాలలు, బోధన పద్ధతులు, తరగతి గది వాతావరణంపై అధ్యయనం చేసి రాష్ట్రంలో విద్యా ప్రమాణాల మెరుగుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో నివేదిక సమర్పించాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా స్టూడెంట్ అసెంబ్లీ నిర్వహణకు ఏర్పాట్లు చేసుకోవాలి. డిసెంబర్ ఐదున మెగా పేరెంట్ టీచర్స్ సమావేశం నిర్వహించాలని పేర్కొన్నారు. యాభై రెండు మంది విద్యార్థులకు సైన్స్ ఎక్స్పోజర్ టూర్, విమానం ఎక్కి విజ్ఞాన యాత్ర. ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతిభ గల విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అరుదైన అవకాశం కల్పించింది. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు ఇద్దరు చొప్పున యాభై రెండు మంది విద్యార్థులను సైన్స్ ఎక్స్పోజర్ టూర్లో భాగంగా ఢిల్లీకి పంపనుంది. గురువారం నుంచి మూడు రోజుల పాటు ఈ పర్యటన సాగుతుంది. ఏపీ సైన్స్ సిటీ, సమగ్ర శిక్ష సంయుక్తంగా ఈ పర్యటనను చూస్తున్నాయి. ఇందులో భాగంగా ప్రముఖ science, technology, engineering and mathematics, దీన్ని స్టెమ్ అంటాము, స్టెమ్ నిపుణులను కలిసి అనుభవపూర్వకంగా అవగాహన పెంచుకునే అవకాశం కలిగించాయి. విద్యార్థులు మొదటి రోజు ఢిల్లీలోని Russian Centre of Science and Culture అంటే రష్యన్ హౌస్ను సందర్శిస్తారు. ఇండో రష్యన్ స్పేస్ సమన్వయంపై ప్రత్యేక సెషన్ ఉంటుంది. ఇండో రష్యన్ స్పేస్ ఫ్రెండ్షిప్పై పోటీలు ఉంటాయి.
రెండో రోజు నేషనల్ సైన్స్ మ్యూజియంను సందర్శిస్తారు. రాకెట్ వర్క్షాప్లో పాల్గొంటారు. రాకెట్ డిజైన్, ప్రొపల్షన్, శాటిలైట్ లాంచ్పై ఇందులో చర్చ జరుగుతుంది. మోడల్ రాకెట్ లాంచ్ సెషన్లో విద్యార్థులు భాగస్వామ్యం అవుతారు. మూడో రోజు నెహ్రూ ప్లానెటేరియంను సందర్శిస్తారు. అనంతరం ప్రధానమంత్రి సంగ్రహాలయంను సందర్శించి భారత నాయకత్వం, టెక్నాలజీ, సైంటిఫిక్ విజన్ అంశాల గురించి తెలుసుకుంటారు. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share. Thank you.